Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ prawns pulav. చాలా సింపుల్గా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునేలా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా నా వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకుని నీట్గా క్లీన్ చేసుకున్న ప్రాన్స్కి పసుపు, ఉప్పు, కొంచెం కారం కలిపి వాటిని ఇలా ఆయిల్ వేయకుండా జస్ట్ ప్యాన్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేటప్పుడు ఇందులోంచి వాటర్ వచ్చి మనకి ఇవి ఈజీగా కుక్ అయిపోతాయి. చూడండి వాటర్ ఎలా వస్తున్నదో. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పులావ్ తయారు చేసుకోవటానికి మసాలా కోసం మిక్సీ జార్ని తీసుకుని ఇందులో నాలుగైదు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఒక ఇంచు వరకు అల్లం ముక్క, పన్నెండు పద్నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు, రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూను గసగసాలు. ఇప్పుడు వీటన్నిటిని పేస్ట్ కింద మిక్సీ చేసుకుని మనం రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గ్రెయిన్ మసాలాని వేసుకుని బిర్యానీ ఆకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసేసుకోవాలి. కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి ఆనియన్స్. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసేసుకోవాలి.
Prawns already fifty percent cook అయిపోయాయి, సో ఎక్కువ కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో పసుపు, కారము, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్. అలానే మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం వేసుకున్న ఈ మసాలా పేస్ట్ పులావ్కి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ప్రాన్స్కి పట్టేలాగా కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మసాలాలన్నీ ప్రాన్స్కి పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను, మీకు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. రైస్ని కూడా ఒక రెండు నిమిషాలు మసాలాలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మసాలాలు రైస్కి బాగా పట్టి పలావ్ మనకి చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం వేడిగా ఉన్న వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ చప్పునే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్కి మనకి రైస్ సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. అప్పుడు ఒక్కసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు లోకి పెట్టి మూత పెట్టేసి మరొక టెన్ మినిట్స్ అలానే కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే royyala pulav రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరికైనా నచ్చుతుంది అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంటుంది.
సడన్గా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు, టైం ఎక్కువగా లేనప్పుడు ఇలాంటి రెసిపీస్ చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చాలా బాగా సెట్ అవుతాయి. సో మీరు కూడా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.